సరిపూడి సతీష్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత తొందరగా చేపట్టినందుకు మంత్రి గారికి మీ కాళ్ళు పట్టుకోవడం కాదు సార్, ఏది చేసినా ఎక్కువే. ఎందుకంటే మేము పడ్డ కష్టం స్వయంగా చూశారు. ఆ రోజు మీరు కూడా వచ్చారు. నాలుగు వందల ఒక పదకొండవ డివిజన్లోనే నాలుగు వందల ఇళ్ళు మొత్తం కూడా ఎప్పుడూ ఊహించని విధంగా ఒక ఫ్లోర్ మొత్తం మునిగిపోయి దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టం జరిగి చాలా ఎంత ఇబ్బంది పడ్డారంటే ప్రజలు. నేను స్వయంగా వారం రోజులు పూర్తిగా వాళ్ళతో పాటు ఉంటే రేత్రి పగలు శ్రమించి వాళ్ళ కష్టాన్ని కళ్ళతో చూసాము. అది చెప్పలేము ఆ బాధ ఎంత బాధ అంటే ఎప్పుడు కూడా అంటే ఈ ఏరియాలో వరద వచ్చి మునిగిపోవటం అసలు మేము ఎప్పుడో ఎక్కడో టీవీలో చూసేవాళ్ళం కానీ మేము ఎప్పుడూ కళ్ళతో చూడలేదు సార్. ఇక్కడ ఖమ్మంలో చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. దాన్ని మీరు కూడా వచ్చి ఆ రోజు చూసి ఇంత తొందరగా మూడు నెలల్లోనే దీన్ని ఇంత దిగ్విజయంగా మీరు చేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. Thank you.
సరిపూడి సతీష్.